శ్రీమాత్రే నమః. భగవద్బంధులు కూడా నమస్సుమాంజలి. గురుదేవుల పాద పద్మాలకు శిరసాష్టాంగ నమస్కారాలు. పద్నాలుగవ తారీఖు ఒకటి వేల రెండు వేల ఇరవై ఐదు మంగళవారం ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభం, మకర సంక్రాంతి. ఈ మకర సంక్రాంతి చాలా చాలా పవిత్రమైన రోజు. అందులో రాహుకాలం మంగళవారం రావడము, ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభించడము చాలా ప్రత్యేకమైందన్నమాట. ఈ రోజున సాధ్యమైనంత వరకు మాంసాహారం భుజించుకుంటే కనుక చాలా శ్రేయస్కరమైన రోజు. ఎందుకంటే కనుక పితృదేవతలకే కాకుండా దేవాదేవతలకు ప్రీతికరమైన రోజు ఈ రోజున. కావున ఈ రెమెడీ ఒక్కటి ఫాలో అవ్వరనుకో ఖచ్చితంగా ధనానికి ధాన్యానికి ఇబ్బంది లేకుండా గృహం నందు సుఖ సౌఖ్యాలు అనుభవిస్తూ ఉంటాయి. ఏం చేయాలంటే కనుక ఒక తెల్లని వస్త్రం తీసుకోండి, ఖర్చు పైన పర్లేదు. తెల్లని వస్త్రాన్ని తీసుకొని పసుపు లెక్క మొత్తం పసుపులో నానబెట్టి తీయండి. మొత్తం పసుపు కలర్ వస్త్రం చేసేయండి. తెల్లని వస్త్రాన్ని తీసుకొని అందులో స్వస్తిక్ కానీ ఓం కానీ ఎర్రని కుంకుమతోని రాయండి. కుంకుమతో రాసి అందులో ఐదు లక్ష్మీ గవ్వలు, ఐదు గోమతి చక్రాలు, ఐదు పసుపు కొమ్ములు, ఐదు ఒక్కలు, ఐదు ఖర్జూర పండ్లు, ఐదు రూపాయి కాయిన్లు తీసుకోండి. తీసుకొని ఒక పిడికెడు బియ్యాన్ని అందులో పొయ్యండి. తెల్లని బియ్యం అన్నిటికి కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టాలి. పసుపు కొమ్మలతో యుక్తంగా ఒక్కలు, ఖర్జూర పండ్లు, లక్ష్మీ గవ్వలు, గోమతి చక్రాలు అన్నిటి కూడా మొత్తం గంధం మొత్తం నీట్గా అలంకరించుకోండి. అలంకరించుకొని ఏ సమయంలో చేయాలి కనుక రాహుకాలం మూడు నుంచి నాలుగున్నర వరకు లోపే చేయాలి. చేసి ఇవన్నీ కూడా దేవుని దగ్గర పెట్టండి. పెట్టేసి హరిద్రా పుష్పాలతో పూజించండి. మీరు దేవుణ్ణి ఏ విధంగా అయితే పూజ జరిపిస్తూ ఉంటారో పువ్వు, పండు, నైవేద్యం ఏదైనా సమర్పించి నీట్గా పూజ చేసి అక్కడనే వదిలిపెట్టేసి గృహమంతా కూడా ధూపం వెయ్యండి. మధ్యాహ్నం పూట గృహమంతా కూడా నీట్గా ధూపం వెయ్యండి. ధూపం వేసి గుమ్మం బయటకు తీసుకొని వెళ్ళేసి ఎడమ పక్కన పెట్టేయండి. మీరు ఇంట్లోకి వచ్చేటప్పుడు లెఫ్ట్ సైడ్ ఆ ఉన్న దీ పొగేషన్ ఉంటుంది కదా, అది ఎడమ పక్కన పెట్టేయండి. పెట్టేసి గుమ్మానికి ఒక నిమ్మకాయ కట్ చేయండి. పసుపు అద్దింది కుడి పక్కన, కుంకుమ అద్దింది ఎడమ పక్కన ఇలా పెట్టండి. గుమ్మం పైన పెట్టేసి కొద్దిగా పసుపు కుంకుమ అక్షంతలు ఒక పువ్వుని గడపకు పెట్టేసి తాంబూలం గడపకి ఇవ్వండి. ఇచ్చిన తర్వాత ఒక రాగి చెంబుతో నీళ్ళు తీసుకొని బయట ట్యాప్లో పట్టుకొని కుడికాలు ముందు పెట్టి లోపలికి రండి. లోపలికి వచ్చేసి దేవతామూర్తులకి మనసు పూర్తిగా మీకు ఎలాంటి ఇబ్బందికరంగా ధనానికి ధాన్య సమస్య ఉందో అది స్మరించుకోండి.
స్మరించుకొని ఆ మూట కట్టండి. మూట కట్టేసి ఆ రోజు ఒక్కడే వదిలిపెట్టేయండి. రాత్రి కూడా వదిలిపెట్టేసి తెల్లవారి కనుమ రోజు లేచి మళ్ళీ దేవతామూర్తులు పూజ చేస్తారు కదా, చేసిన తర్వాత మనసు పూర్తిగా ఇరవై ఏడు సార్లు ఓం శ్రీ లక్ష్మీ కుబేరాయ నమః, ఓం శ్రీ లక్ష్మీ కుబేరాయ నమః, ఓం శ్రీ లక్ష్మీ కుబేరాయ నమః అనే మంత్రాన్ని పఠించి ఆ మూటను తీసుకొని మీ ధనం ఎక్కడైతే పెడతారో, డబ్బు ఎక్కడైతే పెడతారో తీసుకొని ఈ మూట బీరువనందు కానీ లాకర్నందు కానీ ధనం పెట్టుకునే ప్లేస్లో పెట్టేయండి. పెట్టేసి ప్రతినిత్యం కూడా మీరు వచ్చిన రూపాయి రెండు రూపాయలు అక్కడ పెట్టండి. అక్కడ తీసుకొని జోబులు పెట్టుకొని పదకొండు రోజుల పాటు చేయండి. ఖచ్చితంగా ఆ మూట మాత్రం ఇప్పకండి, ఇప్పకుండా అలాగే పెట్టేయండి. పెట్టేసి ఉగాది ఉగాది రోజు ఆ మూటను తీసి ఆ ఉన్న లక్ష్మీ గవ్వలు, గోమతి చక్రాలు, వన్ రూపీ కాయిన్లు తీసుకొని ఒక పక్కన పెట్టేయండి. మిగతావన్నీ కూడా పారే నీళ్ళల్లో పాడవేయండి. పారితే కదా, నీళ్ళు పారితే కదా, అందులో వేసేయండి. ఖచ్చితంగా కోటీశ్వరులు అవుతారు. ఈ రెమెడీ ఆచరించడంకో ధనానికి మాత్రం ఇబ్బంది అనే సమస్యనే ఉండదు. ప్రతి ఒక్కరు కూడా ఈ ఆచరించండి. ఎందుకంటే ఇంకా ఉత్తరాయణ పుణ్యకాలంలో ఆచరించడం, రాహుకాలంలో ఆచరించడము చాలా చాలా ప్రత్యేకమైన రోజు. కావున ఈ ఆచరించి ప్రతి ఒక్కరు కూడా సుఖాన్ని సౌఖ్యాన్ని కోరుకో కోరుకోవాలని మనసా వాచా కర్మణ ధ్యానిస్తూ ఉన్నాను. శ్రీమాత్రే నమః.